హలో అందరికీ, ప్రతి ఒక్క ఆడవారికి బాగా ఉపయోగపడే టిప్ అండి. ఇంకా పండుగలు అయితే స్టార్ట్ అయ్యాయి కదా, పండుగలకి ఈ విధంగా కనుక మనం తమలపాకులతో మనము తోరణాన్ని అల్లుకొని కనుక పెట్టేసుకున్నామంటే మనకి పూజ రూమ్కి చాలా అందంగా ఉంటుందన్నమాట. పూజ రూమ్ గుమ్మానికి ఈ విధంగా అయితే కట్టేసుకోండి. ఫస్ట్ అయితే తమలపాకులను అయితే తీసేసుకొని తమలపాకుల్ని ఇలా నీట్గా శుభ్రంగా కడిగేసేసి తర్వాత ఇలా తడి మొత్తం తూడ్చేసేయండి. తర్వాత కార్డ్బోర్డ్ ఉంటుంది కదా, దాన్ని ఇలా కట్ చేసేసుకొని దాన్ని మనకి ఎంత మన గుమ్మం ఎంత ఉందో అంత సైజులో అయితే కట్ చేసేసుకొని పొడవు, తర్వాత ఇలా ఒక్కొక్క తమలపాకును పెట్టేసి ఇలా స్టాప్లర్తో పిన్స్ కొట్టేసేయండి. ఇలా తయారు చేసుకున్నామంటే ఎంత అందంగా ఉంటుందోనండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా తమలపాకుల్ని ఇలా పిన్స్ కొట్టేసుకోవాలన్నమాట. ఇలా కొట్టేసుకున్న తర్వాత కావలిస్తే మనకి పువ్వులు ఉంటాయి కదా, పువ్వుల్ని డబల్ రేప్ ప్లాస్టర్ తోటి అంటించేసుకోవచ్చు. చాలా అందంగా కనిపిస్తుంది గుమ్మము. లేదు అని అంటే ఇలా కుంకుమ పసుపులతో బొట్టు పెట్టేసుకున్నామంటే చూడడానికి చాలా అందంగా చాలా చక్కగా చాలా బాగుంటుంది. ట్రై చేయండి.